కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులను గెలిపించాలని ఆ పార్టీ నర్సాపూర్ ఇన్ఛార్జి ఆవుల రాజిరెడ్డి అన్నారు. గ్రామాలు అభివృద్ధి పథంలో దూసుకెళ్లాలంటే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపిస్తే అభివృద్ధి ముందుకెళ్తుందన్నారు. బీఆర్ఎస్ 10 ఏండ్ల కాలంలో ఏ ఒక్కరికి రేషన్ కార్డు, ఒక ఇల్లు కూడా రాలేదని ఆయన ఆరోపించారు. నేడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఒక్కరూ విద్యుత్ బిల్లులు కట్టడం లేదని, నేడు ప్రతి ఒక్క పేదవాడికి ఇందిరమ్మ ఇల్లును కాంగ్రెస్ ప్రభుత్వం పారదర్శకంగా ఎవరి ప్రవేశం లేకుండా ఇస్తుందన్నారు. అంతకుముందు సర్పంచ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా సోమవారం వెల్దుర్తి పట్టణంతో పాటు పలు గ్రామాలలో ఆవుల రాజిరెడ్డి తన అనుచరులతో పాటు పార్టీ కార్యకర్తలతో ప్రచారాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు సుధాకర్ గౌడ్, నరేందర్ రెడ్డి, మహేష్ రెడ్డి, నాళ్లచెరువు కిష్టాగౌడ్, జీతయ్య గారి కృష్ణ, అర్కెల సత్తయ్య, గిరికెల మల్లేశం, నీరుడి సుధాకర్తో పాటు నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
వెల్దుర్తి గ్రామానికి మరి వెల్దుర్తి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన దండు రామయ్య గారికి మద్దతుగా మరియు ఆయన ప్యానెల్లో నిలబడ్డటువంటి అందరు వార్డు సభ్యులకు మద్దతుగా ఇక్కడికి రావడం జరిగింది. నేను అభ్యర్థించేది ఒకటే, ఓటర్లను, మీ ముందరనే 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలన సాగింది. మీ ముందరనే ఈరోజు 2 సంవత్సరాల ప్రజాపాలన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని కాంగ్రెస్ పాలన కొనసాగుతుంది. మరి ఆ రోజు లక్షల కోట్ల రూపాయల మన రాష్ట్ర ఆదాయాన్ని ఎట్లా కొల్లగొట్టిరు? మరి ఆ ఆదాయము తెలంగాణలోని మరి ఈ వెల్దుర్తి గ్రామంలోని ప్రజలకు వచ్చిందా లేదా ఒక్కసారి ఆలోచన చేయండి. అవినీతి జరిగిందంటే, అక్రమం జరిగిందంటే ఆ రోజు మీరు పంచిన ఇళ్లలో అక్రమం జరిగింది. ఇక్కడ రోడ్ వైండింగ్లో జరిగినాయి. ఆ రోజు జరిగిన దాంట్లో ఒక్కొక్కరికి మూడు మూడు ఇల్లు వచ్చినాయి. కానీ ఈ రోజు మేము ఇచ్చిన దాంట్లో అట్లా జరగలే. నిష్పక్షపాతంగా, పారదర్శకంగా ఈరోజు ఇల్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి అదేవిధంగా ఈరోజు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాం మనం. మన సంక్షేమ పథకాలు ఏ విధంగా అమలవుతున్నాయి? ఈరోజు రాజశేఖర రెడ్డి గారి హయాంలో జరిగిన ఇచ్చిన ఇండ్లే అంటే మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చినాకనే ఇందిరమ్మ ఇండ్లు ప్రారంభం జరిగింది. ఇది వాస్తవమా కాదా? మరి ఏ పేదవాడు ఎవరికి, వెల్దుర్తిలో పేదవారికి వాళ్ళు ఎవరికి ఇల్లు ఇచ్చిర్రు? ఈరోజు అడుగుతున్నా, మేము అధికారంలోకి వచ్చినాక రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి ఇక్కడ 72 ఇండ్లు మనం వెల్దుర్తి గ్రామానికి ఇవ్వడం జరిగింది. మరి ఇది కదా పేద ప్రజల గురించి ఆలోచన. మరి మీరు 10 సంవత్సరాలు పాలిస్తే కనీసం రేషన్ కార్డులు ఇవ్వలేరు మీరు. పేదలు తిందామంటే అదనంగా బియ్యం తీసుకుందాం, కుటుంబ సభ్యులు పెరిగిరంటే కొత్త రేషన్ కార్డులు ఇవ్వలే.
ఇయ్యలే ఇవ్వరు కూడా.
మరి మేము వచ్చినాక, కాంగ్రెస్ వచ్చినాక రేషన్ కార్డులు ఇచ్చినామా లేదా ఇప్పుడు? మరి సన్న బియ్యం పథకం ప్రవేశపెట్టినామా లేదా? పేదలు సన్న బియ్యం పథకం, మరి సన్న బియ్యం పథకం ప్రవేశపెట్టింది తెలంగాణలోనే కదా, దేశంలో ఎక్కడ లేదు కదా.
అదేవిధంగా పేదలకు ఉచితంగా ఇవాళ 200 యూనిట్ల వరకు కరెంట్ ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఇది. అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీ పథకాన్ని అటకెక్కిచ్చారు. 10 సంవత్సరాలు ఆరోగ్యశ్రీ పథకం కింద నిధులే కేటాయించలే, ఆసుపత్రులనే కేటాయించలే. గరీబోడు ఆసుపత్రికి పోతే మరి ఆసుపత్రి బిల్లులు కట్టలేక మరి శవాలే ఇంటికి వచ్చిన 10 సంవత్సరాల కాలం ఇది. కానీ ఈరోజు ఆరోగ్యశ్రీ పథకం ఏ విధంగా అమలవుతుందో పేద ప్రజలను అడగండి. దవాఖానా పోగానే ఇది కదా పేద ప్రజల గురించి ఆలోచన చేస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మీ హయాంలో 10 సంవత్సరాల్లో మరి తెలంగాణ ఏర్పడినాక మనకు డబ్బులకు కొదవలేదన్నాడు కేసీఆర్ గారు. మరి ఏమైంది? ఏ పథకం వచ్చింది? మేము చెప్పిన ఈ పథకాలలో ఏమన్నా వచ్చినాయా వాళ్ళ హయాంలో? అడగడానికి, ఓట్లు అడగడానికి వాళ్ళకి అర్హతనే లేదు. ఈరోజు వాళ్ళు ప్రజాపాలన ప్రభుత్వం సుభిక్షంగా ప్రజల కొరకు పనిచేస్తుంది. ప్రజలు కూడా కాంగ్రెస్ వైపే ఉన్నారు, కాంగ్రెస్ మంచి పని చేస్తుందనే అభిప్రాయంతో ఉన్నారు. అందుకే ఈరోజు మరి మీరు మొదటి దఫా ఎన్నికలు జరిగినాయి, మీరు చూసి రిజల్ట్ బ్రహ్మాండంగా కాంగ్రెస్ మెజార్టీ వచ్చింది. రెండవ దఫా ఎన్నికల్లో కూడా కాంగ్రెస్కు పూర్తి మెజార్టీ వచ్చింది. మరి మూడవ దఫా ఎన్నికలు మనకు జరగబోతున్నాయి. ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి పూర్తి మెజార్టీ ఇవ్వడానికి మరి తెలంగాణ ప్రజలు రెడీ ఉన్నారు. ముఖ్యంగా వెల్దుర్తి గ్రామ ప్రజలకు ఆ ప్రభుత్వంలో ఒరిగింది ఏం లేదు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఈరోజు మరి అన్ని పథకాలు అమలవుతున్నాయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన దండు రామయ్యకు మద్దతుగా మరి గ్రామ ప్రజలందరూ ఉన్నారు. మరి దండు రామయ్య చాలా సీనియర్ నాయకుడు. మరి ఎలాంటి ఆర్థిక పరిస్థితి లేదు, ఖాళీ ప్రజాసేవనే ఆయన పరమావధి. మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు కాబట్టి కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్న వ్యక్తికి ఈరోజు మరి గతంలో ఎంపీటీసీ మరి
ఎంపీటీసీ. 5 సంవత్సరాలు గెలిచిండు.
5 సంవత్సరాలు గెలిచిండు, పనిచేసిండు. మళ్ళీ ఇప్పుడు సర్పంచ్గా మీ ముందరికి వచ్చిండు. ఆయన అభ్యర్థిత్వాన్ని మీరు స్వాగతించండి. ఆయనకు కేటాయించినటువంటి గుర్తు అయిన కత్తెర గుర్తు మీద ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. ఒకవేళ ఇప్పుడు ఆయన గెలిచిన తర్వాత, సర్పంచ్ అయిన తర్వాత, అధికార పార్టీ ఉన్నది కాబట్టి, ఇన్ఛార్జిగా నేను ఉన్నా కాబట్టి, మొన్న ఇచ్చిన 72 ఇళ్ళే కాదు, ఈ గ్రామానికి ఎన్ని ఇళ్ళు అవసరం ఉంటే అన్ని ఇళ్ళు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉంటాం. 3 సంవత్సరాల ప్రభుత్వం ఉంది. 3 సంవత్సరాల్లో మన వెల్దుర్తి గ్రామంలో జాగా ఉన్న నిరుపేదలకు, ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా ఇల్లు కట్టించే కార్యక్రమం ప్రభుత్వం తీసుకుంటుందని మీకు తెలియజేస్తూ, అదే కాకుండా ఇక్కడ కావాల్సిన సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఏదైనా కానీ ప్రభుత్వ రేవంత్ రెడ్డి గారి పాలనలో నేను ఇన్ఛార్జిగా మరి రేపు దండు రామయ్య గారికి మద్దతుగా మరి నేను అన్ని పనులు చేపిస్తానని మీకు హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను.